హాయ్ హాయ్ దోస్తులు, welcome back to my channel. మీరు ఎంతమందికి చాయ్ తాగుతుంటే సమోసా తినాలనిపిస్తుంది? నాకైతే చాలా గుర్తొస్తుంది. అలాగే మోటు పత్రులో అది చూసినప్పుడల్లా సమోసాలు అన్నీ నాకే తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా చాలా సమోసాలు చేసుకోవాలి. అలాగే హెల్దీగా గోధుమ పిండితో చేసుకునే సమోసాలు. ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఓమా చేయితో నలిపి దాంట్లో వేసుకొని తగినంత ఉప్పు, వేడి గోరువెచ్చని నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి అనేది ఆప్షన్, మనం ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. మాకు నెయ్యి అంటే చాలా ఇష్టం కాబట్టి మేము నెయ్యి వేసుకున్నాము. దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని కలిపి చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఒక 15 మినిట్స్ మనం పక్కకు పెట్టుకోవాలి. ఆలోపు ఆ 15 నిమిషాలు ఏం చేయాలా, ఒక 5 మినిట్స్ రీల్స్ చూస్తూ ఎవరు స్టోరీస్ పెట్టారు, ఎవరు రీల్స్ చేశారని పక్కకు పెట్టి తర్వాత పద్ధతి ఇంకా దాని లోపలి కర్రీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఆ సమోసాలకి స్టఫ్ కూడా కావాలి కదా, అందుకు మనం కొన్ని ఆలుగడ్డల్ని తీసుకొని వాటిని మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కంచుడు తీసుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, దాని తర్వాత ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్ని గోలాక దాంట్లో కొంచెం అల్లం, పసుపు వేసుకొని కలిపి మనం బాయిల్డ్ చేసి పక్కన పెట్టుకున్న పొటాటోస్ని అందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని కలిపి 2 మినిట్స్ పాటు ఉంచేస్తే స్టఫింగ్ రెడీ. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని చపాతీలా చేసుకోవాలి. మీకు సమోసాలు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం పల్చగా చపాతీలా చేసుకోవాలి, లేదు మీకు మెత్తగా కావాలనుకుంటే కొంచెం మందగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ చపాతీని మధ్యలోకి కట్ చేసుకొని వాటి ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసుకోవాలి. దాని తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సమోసా షేప్ని చేసుకోవాలి. ఇప్పుడు ఆ సమోసా షేప్లోకి మనం తయారు చేసుకున్న స్టఫ్ని దాంట్లో పెట్టి ఆ ఎడ్జెస్ని వాటర్తో గట్టిగా ప్రెస్ చేయాలి. అన్ని సమోసాల్ని ఈ విధంగానే తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కంచుల్లో ఆయిల్ హీట్ అయ్యాక దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాల్ని అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
అంతే, వేడి వేడి క్రిస్పీ సమోసా రెడీ. బో చాలా బాగుందండి. Please do share and like, subscribe my channel.